పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా. భలి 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 బజరంగి, జై బోలో జై బోలో భజరంగి. పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా. జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్, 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 జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గోరల్స్, హాయ్. అయితే నేను ఇంత హుషారుగా ఉండడానికి కారణం ఏంటో తెలుసా? నేను ఒక మంచి వీడియో చూశాను, మామూలుగా లేదు. నాకైతే అసలు ఎంత ఆనందం వేసిందంటే ఆ వీడియో చూసి. ఒక ఆవిడ ఎంత బాగా ట్రైన్లో తిరగబడిందంటే ఈ గొర్రెల మీద. మీరందరూ చూసారో లేదో నాకు తెలియదు కానీ నే నేనైతే ఈరోజే చూశాను. చూపిస్తాను చూడండి, మామూలుగా లేదు, భలే నచ్చింది నాకు. ఆహాహా, ఇది కదా మనకు కావాల్సింది.
ప్రభు కరెక్ట్ అయితే, అదే మీ ప్రభు రాంగ్ అయితే ప్రతి హిందువు దగ్గరికి వెళ్ళి వెళ్ళి మా ప్రభువు నమ్ముకోండి అని చెప్పండి. మా మా దేవుళ్ళు మాకు గొప్ప కాబట్టి మేము ఏ క్రైస్తవు దగ్గరికి వెళ్ళి, ఏ ముస్లిం దగ్గరికి వెళ్ళి మా దేవుళ్ళు నమ్ముకోండి అని మేము చెప్పం, మేము చెప్పం.
నేను చెప్ప
ఎందుకంటే మా దేవుళ్ళు మాకు స్ట్రాంగ్. మీరు మధ్యలో వచ్చారు, మీరు మధ్యలో వచ్చారు. ఏంటండి ఒకటి చెప్పనా, ఎక్కడ ఇస్కాన్ వాళ్ళు, నేను ఇస్కాన్ నేను ఇస్కాన్ ఇస్కాన్ వాళ్ళు మీరు మీరు ఎక్కడ పుట్టారు? బ్రిటిష్ వాళ్ళు వాళ్ళని హరే కృష్ణ మూమెంట్స్ ఉన్నాయి, ఇంగ్లీష్ వాళ్ళు హరే కృష్ణ మూమెంట్ చేస్తున్నారు. మీరెక్కడ? మీ మన భారతదేశం మంచిది కాబట్టి ఇక్కడ మీరు చాలా మంది అవుతున్నారు. అదే మా హిందువుల్లో కూడా అందరూ నాలా ఆలోచిస్తే నాలా ఆలోచిస్తే మీరు ఈ మతం ఎప్పుడూ అడగండి. మీరు చేప కింద నీరులా వచ్చేసారు. ఎందుకు తెలుసా? మా మంచితనం, మమ్మల్ని చేప, మా మంచితనం చేతకానంతనం కదా.
మా చేత మా చేతకాంతనం.
మా మంచితనాన్ని మీరు చేతకాంతనం కింద తీసుకుని, మీరు చేతకాంతనం కింద తీసుకుని మమ్మల్ని మీరు మమ్మల్ని మీరు ఇలాగే ఇలాగే మప్ప పెట్టి మేము ఏంటంటే మాకు ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చేసింది.
అమ్మ, నువ్వు ట్రైన్ లో జర్నీ చేయాలి, మత ప్రచారం ఏంటి?
ముప్పై
ఆ?
నాకు ముప్పై ఎనిమిది ఏళ్ళు. మేము కూడా ఈ రోజు ఈ రోజు ఎక్కడికి వెళ్ళాం తెలుసా?
ఉమ్?
పారాయణం చేసి వస్తాం వేరే వాళ్ళు ఇరవై మంది మా సొంత డబ్బులతో. మేము ఆల్రెడీ దీంట్లో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళంలో ఉన్నాం కాబట్టి మాకు దేవుడు దేవుడి మీద కొంచెం నాలెడ్జ్ ఉంది కాబట్టి మేము కన్వర్ట్ అవుతాం. ఎవరో వేరే వాళ్ళు కష్టాల్లో ఉంటారు, మీరు ఏదో చెప్తారు, ఇన్ని రోజులు దేవుడు చూస్తారు. మీరు చెప్పినందుకు ఒక రోజు ప్రార్థన చేస్తే ఇన్ని రోజులు చాలా కష్టపడితే ఒక రోజు కష్టం తీరుకుందాం, ఆ ప్రభు వాళ్ళు తీరుతుందంటారు.
ఉమ్.
అది అబద్ధం, అది అబద్ధం, అన్ని అబద్ధాలు.
అంటారు. అబద్ధం,
మీ బైబిల్ అబద్ధం, మా భగవద్గీత నిజం.
నిజం.
కాదు నిజం నిరూపించమంటారా? మీరు ఎక్కడ రమ్మంటే మేము అందరూ ఇక్కడికి వస్తాం.
చూపించమంటారు.
మీ బైబిల్ అబద్ధం, మా భగవద్గీత నిజం, అబద్ధం.
ఆ, నువ్వు ట్రైన్ లో ట్రైన్ లో మెల్లిగా మత ప్రచారం ఏంటమ్మా చెవుల్లో మీరు? ఆ
అది మీరే సాక్ష్యం. మీ ప్రభు అబద్ధం కాబట్టి మీరే సాక్ష్యం.
ట్రైన్ లో మత ట్రైన్ లో మత ప్రచారాలు ఏంటి?
అందుకే ఇప్పుడు మేము ఎంతమంది హిందువులు ఉన్నాం, ఎంతమంది హిందువులు ఉన్నాం.
ఆ
ఎవరన్నా
ఆహాహా! ఇది కదా మార్పు అంటే. ఎంత చక్కగా తిరగబడింది ఆవిడ. మామూలుగా లేదు కదా! వాయించి వదిలేసింది. అస్సలు ఒక్కరితో కూడా మాట్లాడడం లేదు. ట్రైన్‌లో మత ప్రచారం చేస్తున్నారట ఆళ్ళు. భలే తగులుకుంది కదా! నాకైతే <smacks lips> ఎంత ఆనందం వేసిందంటే ఇప్పుడు కూడా వింటుంటే నాకు కళ్ళమ్మట నీళ్ళు వస్తున్నాయి. అంటే ఒళ్ళు ఆహ్, గగ్గులు పొడుస్తుంది ఏదో అంటారు కదా! అదనమాట. గగ్గులు పొడిచినట్టు అలా అయ్యిందనమాట నాకు. <smacks lips> అసలు ఎంత ఎంత మార్పు మనలో మనోళ్ళు చూడండి. ఒక స్త్రీ అయ్యి ఉండి ఆవిడ ఎంత బాగా తిరగబడిందో. మీ మన మనలో ఇంకా చాలామంది పిరికోలు ఇలాగే ఉండిపోతున్నారు. వీధుల్లంటొస్తే ఆళ్ళకి అలాగే వదిలేస్తున్నారు. మనకెందుకులే వెళ్తే గొడవ అవుతుందేమో అని చెప్పేసి, వాళ్ళు మన ఇంటికి గొడవకు వస్తారేమో అని చెప్పేసి అలాగా వదిలేస్తున్నారు వాళ్ళని. అలా వదిలేయడం బట్టే ఆవిడ ఏమంటున్నారు చూసారా? ఆవిడ ఏమంటున్నారు ఆవిడ, మీరు చాప కింద నీరులా, మేము మంచోళ్ళం కాబట్టి మీరు చాప కింద నీరులా ఇలా వ్యాపించేశారు. నాలాగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తే మీరు అసలు ఉండ భారతదేశంలోనే మీ మతం ఉండదు అసలు అనేసి ఆవిడ అంటున్నారు. ఆవిడలాగా అంటే ప్రతి ఒక్కరు ఆవిడలాగా ఆలోచించాలి. ప్రతి స్త్రీ, స్త్రీలో ఫస్టు మగవాళ్ళు చాలామంది చేస్తున్నారు మనలో, ఆడవాళ్ళు ముందుకు రావట్లేదు. భయపడో లేదంటే కొంతమందికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ ఇందులో ఫ్యామిలీ ప్రాబ్లం ఉండడానికి అర్థం అసలు అసలు నాకు అర్థం కావట్లేదు. ఇందులో ఎందుకు ఫ్యామిలీ ప్రాబ్లం ఉంటుంది? ఇప్పుడు ఏమి డ్యాన్సులు ఏమి చేయట్లేదు కదా! ముందుగా ఆడవాళ్ళకి వదలండి. మగ మీ ఇప్పుడు భర్తలకు చెప్తున్నాను, చాలామంది ఉంటారు కదా, ఆడవాళ్ళు ఏటి చేయకూడదు, ఇంట్లోనే కూర్చోవాలని చాలామంది. ఇప్పుడు ఏదైనా ఇన్స్టాగ్రామ్లో పిచ్చి పిచ్చి రీల్స్ అన్నీ చేస్తారు. దానికి ఒప్పుకుంటారా భర్తలు? దీనికి ఒప్పుకోరా? ధర్మ ప్రచారంకి అయితే భర్తలు ఒప్పుకోరా? ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి పాటలు పాడి ఒక సాంగ్కి రీల్ చేస్తే భర్తలు ఒప్పుకుంటారు. కానీ మరి దానికి ఒప్పుకున్న భర్తలు ధర్మ ప్రచారానికి ఎందుకు ఒప్పుకోరు? గొడవలు అయిపోతాయనా? ఇంటి మీద అన్నీ వస్తాయనా? అదెందుకు మనకి? చేసుకోండి సరదా, దానిదేముంది, నేను కాదన్న. కానీ ఇది కదా ఇంపార్టెంటు. ఎంత బాగా వాదిస్తుందో చూసారు ఆవిడ, ఎంత బాగా తిరగబడుతుందో. ట్రైన్లో మత ప్రచారం చేస్తున్నారట. వాళ్ళు తిరిగి సమాధానం చెప్పగలిగారా? అస్సలు నోరెత్తలేకపోయారు. అసలు నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో ఆవిడని చూసి. ఇలా ప్రతి ఒక్కరూ తిరగబడితే వీళ్ళు ఎక్కడ ఉంటారు? ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? మనమేమి డ్యాన్సులు వేయట్లేదే, మనమేమి బుర్రకథలు వేయట్లేదే. ధర్మ ప్రచారం, ధర్మం గురించి మన దేవుడిని దూషిస్తున్న వాళ్ళ గురించి మనం ఎదురు తిరిగి మాట్లాడతాం. ఈ దీనికి ఎందుకు భయపడతారు? దీని దీనికోసం చాలామంది ఓ కొంతమంది నామోషిగా ఫీ కొంతమంది అయితే మరీను మనలో జై శ్రీరామ్ అని చెప్పడానికి కూడా ఈ నోరు రాదు ఒక్కొక్కరికైతే. ఆవిడ ఒక ఒక స్త్రీ అయ్యి ఉండి ట్రైన్లో ఆవిడ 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 ఆవేశం చూసారా? ఆవిడ ఆందోళన చూసారా? అంటే వాళ్ళని చూస్తే వాళ్ళకి ఆవిడకి అంత కోపం వచ్చింది. మన మత ప్రచారం చేస్తుంటే తట్టుకోలేక తట్టుకోలేకపోయింది.
ఇలా ప్రతి ఒక్కరూ ఉంటే ఎంత బాగుంటుంది మనకి. మన అసలు మన భారతదేశంలో, మన దేశంలో ఈ దరిద్రం ఉంటుందా? ఇలాగ ప్రతి ఒక్కరూ తిరగబడాలి. ప్రతి ఒక్కరు ఇందులో తిరగబడితే మా ఇంటి మీదకి ఎటు వచ్చేస్తే ఏటో గొడవలు వచ్చేస్తే ఏటో, ఎందుకు వచ్చేస్తాయి గొడవలు? అంటే మన దేవుడిని మన మన మనుషులంటేనే మనకు కోపం వస్తుందా? మన దేవుడిని అంటే కోపం రాదా? అలా మత ప్రచారాలు చేస్తున్నారు కదా. వీధులు అంటూ వస్తే వంటలు చేసుకుంటూ బయటకు వచ్చి చూస్తారు ఇలాగేటి చేస్తున్నారని. వాళ్ళ కర్మలు పోతారులే, ఏం కర్మలు పోతారు, మొత్తం దేశం అంతా నాశనం చేస్తారు సగానికి సగం వాళ్ళు. ఇలా ప్రతి ఒక్కరు తిరగబడితే నాకైతే చాలా హ్యాపీ అయిన, ఎంత హ్యాపీ అనిపించిందంటే ఆవిడని చూడగానే నాకు అసలు ఒళ్ళంతా జలదరించినట్టు ఎంత ఎగ్జైట్ అయ్యానంటే, ఆహా ఇది కదా, ఇది కదా, ఇలా ఉంటారు కదా, ప్రతి ఒక్కరు ఇలా ఉంటే ఎంత బాగున్నో అనిపించింది నాకైతే. అందుకే ఇది ఇప్పుడు చూసిన వెంటనే నేను వీడియో చేశాను. అది ఎంతమంది చూసారో నాకు తెలియదు కానీ, మీరు ఎంతమంది చూసారో నాకు తెలియదు కానీ నేనైతే ఇప్పుడే చూశాను. నాకు ఆ రీల్ వచ్చింది చూశాను, నాకైతే చాలా ఆనందం వేసింది. ఇలా ప్రతి ఒక్కరూ ఆవిడలాగా తిరగబడండి, అడగండి. మీరేం కొట్టివద్దు, తిట్టివద్దు. ఆవిడ ఏమైనా కొట్టిందా తిట్టిందా? ఎలాగ మాట్లాడుతుందో చూసారా, ఎంత ధైర్యంగా మాట్లాడుతుందో. వాళ్ళు నోరు ఎత్తగలిగారా? అవే నోరెత్తి అసలు కొంచెం కూడా అలాగ బిక్కుమనిపోయి కూర్చుని చూస్తున్నారు. ఇది కదా మార్పు అంటే. ఇలాగా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కనబడి నిలదీయాల, నిలదీసి అడగాలని. వీధుల్లోకి పుస్తకాలు వచ్చి ఆ బూతు పుస్తకం వీధుల్లోకి పట్టుకురావడానికి అలా భయపడాల. ఎవరు ఎక్కడ తంతారని భయపడాలా, ఎక్కడ ఎవరు నిలదీసి ప్రశ్నిస్తారేమని భయపడాల. అలాగే తగులుకోవాలి మనం ఒక్కొక్కరికి కూడా, అలాగ తయారవ్వాలి ఒక్కొక్కరం కూడా. అది అది మార్పు అంటే అలాగుండాలి. ఆడవాళ్ళంటే అలాగుండాలి. ఎంతసేపు గరిటె తిప్పుకోను, వంట చేసుకోను, తిన్నాము, తొంగను, లెగిసాము, మళ్ళీ మామూలే. చేసుకోండి మీ పనులు మీరు చేసుకుంటూ ఇలాంటి వీధుల్లో అంటూ వచ్చినప్పుడు ఇలాగా ఇలాగ ప్రశ్నించండి, నిలదీయండి, తరిమి తరిమి ఎంట పెట్టండి వాళ్ళని. అప్పుడు ఇంకా మనకి దరిద్రమే ఉండదు, తొందరగా వదిలేస్తుంది, తొందరగా వదిలేస్తుంది. ఆవిడ ఏమంటున్నారు నాకు నాకు తెలిసినట్టు, నాకు నాలెడ్జ్ ఉంది కాబట్టి అడిగాను. మీలో అయితే ఇప్పుడు అదే తెలియని అయితే మీరు చెప్పిన మాటలకి నమ్మి కష్టాలు తీరిపోతాయి అంటే మతం ఇప్పటికిప్పుడే మారిపోతారు, మతాలు మారిపోయి ఇంత మోసాలు చేస్తున్నారు అని చెప్పేసి ఆవిడ అంటుంది కదా. అలాగా ఇప్పుడు ఆవిడ అన్నది ఏం చెప్పిందని కాదు, ఆవిడ ధైర్యానికి మెచ్చుకోవాలి. ఎంత చక్కగా మాట్లాడుతుంది, ఎంత చక్కగా తిరగబడుతుంది ఆవిడ, సూపర్ కదా. ప్రతి ఒక్క స్త్రీ కూడా అలా మారాలి, అందరిలో అలాంటి మార్పే రావాలని నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ఎలాగో.